అందరికీ నమస్కారం. మనం రోజూ ఆటోలు, క్యాబ్ల కోసం రకరకాల ప్రైవేట్ యాప్లను వాడుతూనే ఉంటాం గదా. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రవాణా రంగంలోనే ఒక సరికొత్త మార్పుకు శ్రీకారం చుట్టింది. అదే Andhra Yatri app. మరి దీనికదేంటో వివరంగా చూద్దాం రండి. ఒక్కసారి ఆలోచించండి, మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు బుక్ చేసుకున్న రైడుకు అనుకున్నదానికంటే ఎక్కువ డబ్బులు కడుతున్నామని అనిపించిందా? ముఖ్యంగా పీక్ అవర్స్లో ఆ సర్జ్ ప్రైజింగ్ చూసి షాక్ అయిన సందర్భాలు ఉండే ఉంటాయి. ఈ అనుభవం చాలామందికి ఉండే ఉంటుంది గదా. అయితే దీనికి ఒక ముఖ్య కారణం ఇదే. ప్రైవేట్ రైడ్ హేలింగ్ యాప్స్ ప్రతి రైడ్ పైన డ్రైవర్ సంపాదన నుండి దాదాపు ఇరవై శాతం వరకు కమిషన్గా తీసుకుంటాయి. అంటే డ్రైవర్ కష్టంలో ఐదో వంతు వాళ్లకే వెళ్ళిపోతుంది. దీనివల్ల డ్రైవర్ల ఆదాయం తగ్గుతుంది. ఆ భారం ఏదో ఒక రూపంలో మన ప్రయాణికులపైనే పడుతుంది. మరి ఈ సమస్యను ప్రభుత్వం ఎలా పరిష్కరించబోతోందో చూద్దాం. సరే, ఈ అధిక కమిషన్కు, ఈ సర్జ్ ప్రైజింగ్కు ప్రభుత్వం దగ్గర పరిష్కారమేంటి? ఇదిగోండి, ఇదే ఆ పరిష్కారం. ప్రైవేట్ యాప్లకు ఒక చెక్ పెట్టేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన సొంత రైడ్ బుకింగ్ యాప్ను రంగంలోకి దించుతోంది. ఇది రవాణా రంగంలో ఒక పెద్ద మార్పుకు నాంది పలకబోతోందని చెప్పాలి. ఈ కొత్త యాప్ పేరే ఆంధ్రా యాత్రి. మరి దీని స్పెషాలిటీ ఏంటి? ఇది మనకు డ్రైవర్లకు ఎలా ఉపయోగపడుతుంది? ఇప్పుడు వివరంగా చూద్దాం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ యాప్ ముఖ్య ఉద్దేశం ఇద్దరికీ లాభం చేకూర్చడమే. అదెలాగంటే ప్రయాణికులకు తక్కువ ఖర్చుతో సేవలు అందించడం, అదే సమయంలో డ్రైవర్లకు కమీషన్ భారం తగ్గించి వాళ్ల ఆదాయాన్ని పెంచడం. అంత పారదర్శకంగా ఉండాలనేది దీని వెనుకున్న ప్రధాన ఆలోచన. సరే, మాటల్లో చెప్పడం కాదు, అసలు లెక్కల్లో చూద్దాం. ఈ ఆంధ్రా యాత్రి మోడల్ వల్ల ప్రయాణికులకు, డ్రైవర్లకు ఆర్థికంగా ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. చూశారుగా తేడా ఎంత స్పష్టంగా ఉందో? ఒకవైపు ఇరవై శాతం వరకు భారీ కమిషన్, మరోవైపు ఆంధ్రా యాత్రి కేవలం నామమాత్రపు ఫ్లాట్ ఫీజు మాత్రమే వసూలు చేస్తుంది. దీనివల్ల ఏమవుతుంది? డ్రైవర్ ఆదాయం పెరుగుతుంది, ప్రయాణికుల ఖర్చు తగ్గుతుంది. ఇది నిజంగా ఒక విన్ విన్ మోడల్. అసలు పర్సెంటేజ్, కమిషన్ల గొడవే లేదు. జస్ట్ ఒక చిన్న ఫిక్స్డ్ ఫీజు అంతే. ఉదాహరణకు చూడండి, ఒక కారు ట్రిప్కు కేవలం పదకొండు రూపాయలు, ఆటో అయితే ఐదు రూపాయలు, అదే బైక్ అయితే కేవలం మూడు రూపాయలు అంతే. ప్రయాణం ఎంత దూరమైనా, బిల్లు ఎంతైనా డ్రైవర్ కట్టేది ఇంతే. అంతేకాదు, రోజూ ఆఫీసులకు, కాలేజీలకు వెళ్లేవాళ్ల కోసం, అలాగే టూరిస్టుల కోసం ఒక అద్భుతమైన ఆప్షన్ కూడా ఉంది. కేవలం ముప్పై నుంచి యాభై రూపాయల మధ్యలో ఒక డైలీ పాస్ తీసుకుంటే చాలు, ఆ రోజంతా ఎన్నిసార్లైనా ప్రయాణించవచ్చు. ఇది నిజంగా ఒక వరం లాంటిదే. ఇంత మంచి ఐడియా బాగానే ఉంది. కానీ దీన్ని ఎవరు నడుపుతారు, ఎలా మేనేజ్ చేస్తారు, ఆ విషయాలు కూడా తెలుసుకోవాలి కదా. చూద్దాం.
ప్రభుత్వం ఈ యాప్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అంటే ప్రైవేట్ ప్రభుత్వ భాగస్వామ్యంతో నడపనుంది. అంటే యాప్ టెక్నికల్ వ్యవహారాలు, నిర్వహణ అంతా ఒక ప్రైవేట్ సంస్థ చూసుకుంటుంది. కానీ మొత్తం పర్యవేక్షణ మాత్రం ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. మరి వసూలు చేసిన ఆ ఫీజునేం చేస్తారు? చూడండి, ఇక్కడ కూడా పూర్తి పారదర్శకత ఉంది. వసూలైన ఫీజులో కేవలం పది శాతం మాత్రమే యాప్ నిర్వహణ కోసం కాంట్రాక్టర్కు ఇస్తారు. మిగిలిన తొంభై శాతం నిధులను రవాణాశాఖ బ్రాండింగ్, ప్రచారం కోసం, అంటే యాప్ను మరింత మందికి చేరవేయడానికి ఉపయోగిస్తుంది. ఇది కేవలం ఒక ట్రాన్స్పోర్ట్ యాప్ అనుకుంటే పొరపాటే. దీని వెనుక ప్రభుత్వం మొత్తం ఉంది. చూడండి, రవాణా శాఖ, టూరిజం, పోలీస్, ఆర్టీజీఎస్, కార్మిక శాఖ, ఇలా కీలకమైన డిపార్ట్మెంట్లన్నీ కలిసి పనిచేస్తున్నాయి. మరి దీనివల్ల మనకేంటి లాభం? ఆ లాభమే ఇది, మన భద్రత. ముఖ్యంగా పోలీస్ శాఖతో ఇంటిగ్రేషన్ వల్ల అత్యవసర పరిస్థితుల్లో వెంటనే సహాయం అందేలా ఎన్నో సేఫ్టీ ఫీచర్లుంటాయి. అలాగే ప్రతి ప్రయాణాన్ని రియల్ టైంలో ట్రాక్ చేసే సౌకర్యం కూడా ఉంటుంది. ఇది మన ప్రయాణాన్ని మరింత సురక్షితం చేస్తుంది. మరి ఈ యాప్ మన ఫోన్లోకి ఎప్పుడొస్తుంది? ప్రభుత్వం ముందు ముందు ఏం చెయ్యబోతోంది? ఆ ప్లాన్సేంటో చూద్దాం. అయితే ఈ యాప్ ఒకేసారి రాష్ట్రం మొత్తం రాదు. స్టెప్ బై స్టెప్ పద్ధతిలో లాంచ్ చేస్తారు. ముందుగా యాప్ నిర్వహణ కోసం ఒక కాంట్రాక్టర్ను ఎంపిక చేయడానికి టెండర్లు పిలుస్తారు. ఆ తర్వాత పైలట్ ప్రాజెక్టుగా విజయవాడ, తిరుపతి నగరాల్లో మొదలుపెడతారు. అక్కడ సక్సెస్ అయ్యాక నెమ్మదిగా రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతాలకు కూడా విస్తరిస్తారు. ఇక్కడితో కథ అయిపోలేదు. ప్రభుత్వ ఆలోచన ఇంకా చాలా పెద్దదిగా ఉంది. భవిష్యత్లో మన ఆంధ్రాయాత్రిని దేశవ్యాప్తంగా రాబోతున్న భారత్ యాత్రి అనే జాతీయ యాప్తో కలపాలని కూడా ఆలోచిస్తున్నారు. ఇదే గనక జరిగితే ఇది ఒక నేషనల్ లెవెల్ నెట్వర్క్ అవుతుంది. సో తక్కువ ఛార్జీలు, డ్రైవర్లకు ఎక్కువ ఆదాయం, అన్నిటికంటే ముఖ్యంగా ప్రభుత్వ భరోసాతో వచ్చే భద్రత, వీటన్నిటితో వస్తున్న ఈ Andhra Yatri app నిజంగా ఆంధ్రప్రదేశ్ రవాణా ముఖచిత్రాన్ని మార్చేస్తుందా? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే. ఏదేమైనా ఈ కొత్త ప్రయాణం ఇటు ప్రయాణికులకు అటు డ్రైవర్లకు ఇద్దరికీ ఒక మంచి వార్త అనే చెప్పాలి.